హాయ్ అండి, welcome to Harshini creations. చూస్తున్నారు కదా వీడియోలో శ్రీవల్లి హ్యాండ్స్ అంటారు కదండి, అవి నేను స్టిచ్ చేశాను. నాతో పాటు మీరు కూడా నేర్చేసుకోండి స్టిచ్చింగ్ చూసి, ఓకేనా. మధ్యలో అయితే నేను ఇలా బటన్ పెట్టేసుకున్నాను. కటింగ్ స్టిచ్చింగ్ రెండు ఈ వీడియోలో చెప్పేస్తున్నాను చూడండి. మధ్యలో క్లాత్ వచ్చేసి నేను శారీలో మ్యాచ్ అయ్యే క్లాత్ అండి నేను తీసుకున్నాను. హాఫ్ పట్టు క్లాత్ అది మధ్యలో ఉన్నది. హాఫ్ పట్టు అయితే నాకు ప్లీట్స్ బాగా వస్తాయని చెప్పేసి అది ఎక్కువ నేను తీసేసుకున్నాను, ఓకేనా. ఇప్పుడు మనం కటింగ్ అనేది చూద్దాము. ఒక సైడ్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం కదా, ఈ బ్యాక్ పార్ట్ కూడా నేను ఆల్రెడీ పెట్టేశానండి మన వీడియోలో, ఒకసారి చూడండి, మన ఛానల్లో ఉంటుంది వీడియో అనేది. ఫస్ట్ అయితే మనకి బ్లౌజ్ పీస్ వన్ ఫోల్డ్ ఉంటుంది కదా, ఇప్పుడు ఇంకో ఇంకొక ఫోల్డ్ వేసేసుకున్నామంటే మనకు ఫోర్ లేయర్స్ వచ్చేస్తాయి, I mean two hands వస్తాయండి. ఫస్ట్ అయితే కింద అన్నీ ఈక్వల్గా ఉన్నాయా లేదా అని చూసేసుకొని ఇలాగ ఫస్ట్ అయితే ఒక లైన్ గీసేసుకోండి, ఈక్వల్గా ఉన్నాయా లేదా అనేసి, ఓకేనా. మన హ్యాండ్ లెంత్ మళ్ళీ ఇక్కడ ఇంకొక లైన్ గీసేసుకోండి, మనం హ్యాండ్ తిప్పేసుకోవడానికి యూజ్ అవుతుంది, ఓకేనా. పావించు తీసుకోండి, పావించు హాఫ్ ఇంచు మీ ఇష్టం అండి. తిప్పేసుకోవడానికి నేనైతే పావించు తీసుకుంటాను, మీరు హాఫ్ ఇంచు తీసుకున్నా కూడా నో ప్రాబ్లం. ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ అండి, టెన్. దా మళ్ళీ దానికి ఒక ఇంకొక పావించు అనేది నేను ఎక్స్ట్రా చేశాను, ఎందుకంటే మనకి షోల్డర్కి జాయింట్ కావాలి కదా, ఓకేనా, దానికోసము. అండ్ ఇప్పుడు హ్యాండ్కి మనం చంక డౌన్ చూసుకుందాము ఒకసారి, ఎంత ఏంటి అనేసి హ్యాండ్ మార్కింగ్ చూసుకుందాము. ఫస్ట్ మన షోల్డర్ కుట్టు నుంచి మనకి బ్లౌజ్ ఫస్ట్ కుట్టు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు అండి, అంటే సెవెన్ పాయింట్ ఫైవ్ ఉంది మనకి, ఓకేనా. ఇక్కడ మనకి సెవెన్ పాయింట్ ఫైవ్, నేను ఇక్కడ హ్యాండ్ డౌన్ త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను, ఆర్మ్ డౌన్ అంటారండి. త్రీ ఇంచెస్ ఇలా ఎల్ స్కేల్తో గీసుకున్నామంటే టూ సైడ్స్ ఈక్వల్గా వచ్చేస్తుంది అనమాట, ఓకేనా. ఇక్కడ నుంచి క్రాస్గా సెవెన్ అండ్ హాఫ్కి పెట్టేసుకోండి ఇలాగా, ఓకే. ఇది కూడా ఇక్కడ సెవెన్, ఇక్కడ సెవెన్ కదండి. ఇక్కడ మనం ఒక బాక్స్ అనేది రెడీ చేసుకుంటున్నాము, ఓకే. బాక్స్ మళ్ళీ ఇందులో మళ్ళీ సగం అండి. మొత్తం మనకి ఈ బాక్స్ ఫోర్ ఫోల్డ్స్ రావాలండి, ఓకేనా. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది హ్యాండ్ అండ్ నీట్గా ఉంటుందండి. మనకి బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఎక్కడ మనకి చిన్న ముడత కూడా రాకుండా చాలా నీట్గా ఉంటుంది హ్యాండ్ అనేది. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. అండ్ ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఇక్కడ మనకి ఎల్ షేప్లో వచ్చింది కదా, ఎల్ షేప్ నుంచి one and half inch, shoulder నుంచి వన్ ఇంచ్ ఇలా ఈ స్కేల్ తోటి కర్వ్ సైడ్ కర్వ్ ఇలా గీసేసుకొని ఇలా తిప్పేసుకొని మళ్ళీ కింద నుంచి ఇలాగా, ఓకేనా. అంటే ఇది బ్యాక్ సైడ్ అండి. ఇక్కడ మనకి ప్లస్ గుర్తులాగా వచ్చేసింది కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్ ఒక హాఫ్ ఇంచ్ అండి, హాఫ్ ఇంచ్లో గీసేసుకున్నామంటే ఇది కూడా మనకి ఫ్రంట్ పార్ట్. అంటే ఇందాక మనం ఫస్ట్ డ్రా చేసుకుంది బ్యాక్ పార్ట్, మళ్ళీ ఇప్పుడు డ్రా చేసుకుంది ఫ్రంట్ పార్ట్, ఓకేనా. కన్ఫ్యూజ్ అవ్వకండి.
కింద మనం hand length five inches, two inches extra అంతే ఇలా. ఓకే, అటు సైడ్ కొంచెం జాయింట్ పడిపోతుంది మనకు. ఆ జాయింట్స్ కూడా సైడ్ కూడా క్లాత్ కట్ చేసేసుకుంటాము. కన్ఫ్యూజ్ అవ్వకండి మీకైతే. ఇక్కడ మనం రెండు మార్కింగ్ గీసుకున్నాం కదా, ఫస్ట్ మార్క్ చేసుకున్నదేమో మనకి బ్యాక్ పార్ట్కి వస్తుంది, మళ్ళీ సెకండ్ మార్కింగ్ మనకు ఫ్రంట్ పార్ట్కి వస్తుంది. ఎందుకు అంటే మనం ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకుంటాం కాబట్టి. షోల్డర్ I mean పైన ఒక టక్ ఇచ్చేసేయండి, రెండు హ్యాండ్స్ ఒక సైడ్ అనేసి ఒక సైడ్ మాత్రం ఇలాగా లోతు తీసేసుకోండి. అంటే ఇది మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేస్తుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం హ్యాండ్కి మధ్యలో మనం షేప్ ఇవ్వాలి కదండి. ఓకేనా? శ్రీవల్లి హ్యాండ్స్ మధ్యలో మోడల్ ఉంటుంది కదా, ఆ మోడల్ ఇప్పుడు చూద్దాము. ఇక్కడ హ్యాండ్కి పైనుంచి మనకు ఒక సిక్స్ ఇంచెస్ వరకు నేను తీసుకుంటున్నానండి. ఓకేనా? ఈ లెంత్ అనేది మనం కట్ చేసుకోవడానికి మధ్యలో మనకి శ్రీవల్లి హ్యాండ్ షేప్ రావడానికి ఇక్కడ టూ ఇంచెస్. ఓకేనా? ఈ రెండింటిని ఇలా మార్కింగ్ చేసి కలిపేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇది మనం కట్ చేసుకుందాం. ఈ కట్ చేసుకున్న పీస్ కూడా కట్ చేయకండి, I mean పడేసుకోకండి. మనకు మధ్యలో ప్లేట్స్ పెట్టిన తర్వాత మనకి ఈ లెంత్ చూసేసుకొని పైన అనేది కట్ చేసుకుంటాం కాబట్టి పక్కకు పెట్టండి. ఓకేనా? కటింగ్ అయితే అయిపోయింది. స్టిచ్చింగ్ చూద్దాం ఇప్పుడు. స్టిచ్చింగ్ అంటే ఇప్పుడు మనకి మెయిన్ క్లాత్ రైట్ సైడ్కి పెట్టేసుకొని, ఓకేనా, కిందకు కుట్టు, మళ్ళీ పైన ఈ షేప్ అనేది ఉంది కదండి, షేప్ చుట్టూరు ఒక పావించుతోటి ఇలా స్టిచ్ అనేది వేసేసుకోండి. పావించు సరిపోతుందండి, ఎక్కువ ఎక్కువ వేసుకోకండి. ఓకే, మనకి మధ్యలో ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోండి. కింద కూడా అంత ఎక్స్ట్రా మొత్తం కట్ చేసేసుకోండి. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, మెయిన్ క్లాత్కి రైట్ సైడ్ పెట్టేసుకోండి. ఇలా క్లాత్ మొత్తం టక్స్ ఇచ్చేసుకోండి. సైడ్ నుంచి బయటికి లాగేయండి క్లాత్. ఓకేనా? ఇలా లాగ్ ఇలా లాగేసినామంటే మెయిన్ క్లాత్ పైకి ఉంటుంది మనకి, లైనింగ్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. అండ్ ఇప్పుడు పైన ఇలా ఒక అవుటర్ స్టిచ్ అనేది వేసేసుకోండి. పైన టాప్ స్టిచ్ అంటారు కదా, అది అది ఈ బ్లౌజ్ పీస్ కూడా చాలా జారిపోతూ ఉందండి, చాలా కష్టం అయిపోయింది కుట్టడానికి ఇది. బట్ కానీ తప్పదు కదా, కుట్టాలి మనం, ఎలా అయినా కుట్టాల్సిందే. ఓకే, అలానే కింద కూడా స్టిచ్ వేసేసుకోండి. ఓకే, ఇలా నిదానంగా మెల్లిగా అనుకుంటూ కింద కుట్టేసుకోండి మీరు.
ఇప్పుడు మనం మధ్యలో షేప్కి క్లాత్ అనేది రెడీ చేసుకేసుకుందాము. ఫస్ట్ దానికంటే ముందు అయితే సైడ్ మొత్తం ఇలా స్టిచ్ వేసేసుకొని చుట్టూరు మొత్తం ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకొని, ఎప్పుడైనా సరే మనం మెయిన్ క్లాత్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే తీసుకోవాలండి. మనకి లైనింగ్ పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటాం కదా, లైనింగ్ చుట్టూరు లైన్ స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. మళ్ళీ ఇబ్బంది ఏం రాకుండా ఉంటుంది. లైనింగ్ లైనింగ్ క్లాత్ బాగానే ఉంటుంది. కాకపోతే మనకి మెయిన్ క్లాత్ ఇబ్బంది కాకుండా ఒక హాఫ్ ఇంచ్ అనేది కట్ చేసుకునే ముందు ఎక్స్ట్రా కట్ చేసుకున్నామంటే నో ప్రాబ్లం ఇక. ఓకేనా? ఇలాగా చుట్టూరు మొత్తం కట్ చేసుకోండి. హ్యాండ్ అనేది మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రిల్స్ క్లాత్ చూద్దాము. ఒక హ్యాండ్ చూపిస్తున్నాను నేను. హ్యాండ్ వెడల్పు వచ్చేసి ఎయిటీన్ అండ్ హాఫ్ ఉంది. ఎక్కువ ఉన్నా పర్లేదు, మీకు ఎక్కువైనా తీసేసుకోవచ్చు. నేను ఇలా హాఫ్కి ఇలా ఫోల్డ్ చేసేసుకొని కింద పైన మిడిల్లో టక్స్ ఇచ్చేసుకున్నాను. ఓకే, ఇప్పుడు ఈ టక్స్ ఇచ్చిన ప్లేస్ నుంచి టూ ఇంచెస్ అలా మార్కింగ్ చేసుకోండి. టూ సైడ్స్ అండి, టక్స్ ఇచ్చిన లెఫ్ట్ రైట్ టూ సైడ్స్ నుంచి ఇలా టూ ఇంచెస్కి మార్కింగ్ వేసుకోండి. టూ ఇంచెస్ అయితే పర్ఫెక్ట్ ఉంటుందండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మరీ చిన్నగా అయిపోతుంది అండ్ ప్లీట్స్ కూడా మనకు సరిగ్గా ఉండవు. సో ఇలాగా మనకి ఎక్కడైతే మనం మార్కింగ్ పెట్టుకున్నామో మిడిల్లో అక్కడికి సైడ్కి టూ ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అది ఇలా కలిపేసుకుంటూ రావాలి. ఒక దగ్గర తీసుకురావాలంటే క్లాత్ మొత్తము చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది ఇంకా. ఓకేనా? ఇలాగా ఇలా మొత్తం పిన్స్ పెట్టేసుకోండి, ఇంకా బెటర్, మీకు షేప్ అనేది అవుట్ అవ్వకుండా ఉంటుంది. పిన్స్ పెట్టుకుంటే బెటర్ అండి మీకు. ఓకే, నేనైతే పెట్టేసుకుంటాను. ఓకే, ఇలాగ పిన్స్ పెట్టి సెక్యూర్ చేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ ఉంది కదండి, అది కూడా సేమ్ ఇలాగే ఇంతకుముందు ఎక్కడైతే తీసుకొచ్చి పెట్టామో ఇంతకుముందు ఫ్రిల్స్ సేమ్ అలాగే పెట్టేసేయండి. చూస్తున్నారా? ఇలాగ ఫింగర్స్ తోటే మూవ్ చేయండి. ఓకే, కింద పైన సెట్ చేసుకుంటూ ఫ్రిల్స్ అనేది సెట్ చేసుకోవాలి మనం. ఓకే, ఇప్పుడు ఇవి కదలకుండా కింద ఫస్ట్ స్టిచ్ వేసుకుందామండి. ఇప్పుడు కింద మనకు ఫ్రిల్ షేప్ పోకుండా కింద ఒక స్టిచ్ అయితే వేసేసుకుందాం ఫస్ట్. ఓకేనా? ఇలాగా. ఓకే, ఇప్పుడు పైన సెట్ చేసుకుంటూ పైన ఫ్రిల్స్ షేప్ పోకుండా ఇలాగా నిదానంగా అనేసుకుంటూ ఇలాగా పైన ఒక కుట్టేసేసుకోండి, పోకుండా ఫ్రిల్స్ షేప్ అనేది అవుట్ అవ్వకుండా ఒక చిన్న స్టిచ్ అనేది వేసుకోండి ఇక్కడ. అంతే అండి, చాలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు ఈ మోడల్ మనం. ఓకే, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా యూజ్ అవుతుందంటే కంపల్సరీగా వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు కింద ఇలా పెట్టేసుకొని ఎగ్జాక్ట్గా మార్కింగ్ పెట్టేసుకొని పిన్స్ పెట్టేసుకోండి, నో ప్రాబ్లం అండి. పిన్స్ పెట్టుకొని స్టిచ్ చేసుకోండి.
ఇంకా అటు ఇటు కదలకుండా ఉంటుంది. ఇప్పుడు పైన నుంచి స్టిచ్ చేసుకోండి ఇలాగ ఫస్ట్ అయితే, ఓకేనా? చూసుకోండి ఇలాగా ఇలా, ఓకేనా? ఇలాగా ఇటు సైడ్ కూడా అలాగే స్టిచ్ వేసేసుకోండి, ఓకేనా? చాలా ఈజీ అండి. పైన ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోండి. ఇందాక మనం మధ్యలో లైనింగ్ క్లాత్ షేప్ అనేది కట్ చేసుకున్నాం కదా, అది పెట్టేసుకొని పైన కూడా నీట్ నీట్గా కట్ చేసేసుకోండి, ఓకేనా? ఇలాగా కట్ చేసుకొని మధ్యలో షేప్ ఇచ్చే మధ్యలో కట్ ఇచ్చేసేయండి. అండ్ ఇక్కడ ఒక చిన్న బటన్ పెట్టేస్తున్నాను నేను, ఓకేనా ఫ్రెండ్స్? అంతే అండి, చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. Thanks for watching our videos and please subscribe అండి.